ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ. నేను జ్యోతి సిద్ధాంతిని, వాస్తు సిద్ధాంతిని. గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, వీక్షణ అంతా కూడా ఏ రకంగా ఉన్నాయి, వారి యొక్క ఫలితాలంతా కూడా గోచారరీత్యా మానవులకంతా కూడా ఈ యొక్క మాసాది ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉన్నాయో తెలుసుకుంటున్నాం. ప్రధానంగా చూసుకుంటే జూలై మాస ఫలితాల్లో భాగంగా శనీశ్వరుడు మరియు ఇక్కడ బృహస్పతి అంతా కూడా వీక్షణ అనేది ఈ యొక్క ధనుసు రాశి మీద పడడం వాళ్ళకంతా కూడా ప్రధానంగా విశేషమైన దృష్టి అనేది ఉంటుంది. శనీశ్వరుడికి త్రిపాద దృష్టి మరియు సప్తమ స్థాన దృష్టి, దశమ దృష్టి అనేది ఉంటుందన్నమాట. శనీశ్వరుడు అంతా కూడా విశ్వసన సంవత్సరంలో ఈ యొక్క మీనరాశిలో అంతా కూడా సంచారం చేయడం మరియు ఇక్కడ బృహస్పతి అంతా కూడా ఈ యొక్క మిథున రాశిలో సంచారం చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క విశ్వసన సంవత్సరంలో జూలై మాసం ఫలితాల్లో భాగంగా ఈ యొక్క శనీశ్వరుడు యొక్క దృష్టి అంతా కూడా సమసప్తక దృష్టి ప్రధానంగా సప్తమ స్థానం మీద పడడం, ప్రధానంగా సప్తమ స్థానం నుంచి మళ్ళీ దశమ స్థానం మీద ధనుసు రాశి మీద పడడం మరియు ఈ యొక్క సప్తమ దృష్టి అంతా కూడా బృహస్పతి దృష్టి అంతా కూడా ధనుసు మీద పడడం అనేది జరుగుతూ ఉంది. ఈ యొక్క వివిధ దృష్టి కోణం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. వీళ్ళ యొక్క వీక్షణ అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి, ఈ యొక్క శనీశ్వరుడి యొక్క స్థితిగతి కలియికంతా కూడా ఈ రకంగా ఉంది. ప్రధానంగా వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంది. గ్రహాల యొక్క స్థితిగతి కలియికంతా కూడా భావ ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి, శనీశ్వర దోష నివారణార్థం ప్రధానంగా శనీశ్వర అంటే ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు ఈ యొక్క ఛాయా మార్తాండ సంభూతుడు, సూర్యపుత్రుడైన శనీశ్వరుడు అంతా కూడా యోగకారకుడుగా ఉంటారు. ప్రధానంగా ఇక్కడ ఆయుకారకుడిగా ప్రధానంగా చూసుకుంటే కర్మఫలదాతగా ఉంటారు. కావున శనీశ్వరుడు అంతా కూడా మనం చేసుకున్న పుణ్యము పాపం కర్మలంతా కూడా అనుభవించే విధంగా, పాప క్షయాన్ని కలిగే విధంగా, పాపాన్ని నివారణ చేసే విధంగా, పాప కర్మలంతా కూడా నివారణ చేసే విధంగా ప్రతినిత్యం కూడా ఎవరైతే భగవత్ ఆరాధన చేస్తూ ఉంటారో వాళ్ళకంతా కూడా శనీశ్వర దోష నివారణ జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా శని శని శనిశ్చరాయ నమో నమః. ప్రధానంగా ఏంటంటే మెల్లగా నడిచేవాడు అని చెప్పేసి, మందగమనుడు అని చెప్పేసి, మెల్లగా నడిచేవాడు అని చెప్పేసి అర్థం వస్తుంది. ప్రధానంగా శనీశ్వరుడు అంతా కూడా ప్రతినిత్యం కూడా ఎవరైతే కర్మ అనుష్ఠానాలు చేస్తూ ఉంటారో, పుణ్యకర్మల్ని దానాది కార్యక్రమాలు చేస్తూ ఉంటారో, భగవత్ ఆరాధన చేస్తూ ఉంటారు, ప్రతినిత్యం కూడా ప్రదక్షిణ కార్యక్రమాలు చేసుకోవడం కానీ ఎక్కువగా నడిచే వాళ్ళనంతా కూడా శ్రామకులనంతా కూడా ఎక్కువగా ఇబ్బంది పెట్టకుండా ఉండే విధంగా ఉంటాడు. శనీశ్వరుడు అంతా కూడా యోగకారకుడు, రాజయోగ కారకుడిగా చెప్పడం జరుగుతుంది. విపరీత రాజయోగ కారకుడుగా, అష్టైశ్వర్య ప్రదాతగా చెప్పడం జరుగుతుంది. సర్వశాస్త్ర విశారదుడిగా చెప్పడం జరుగుతుంది. సర్వశాస్త్ర ప్రావీణ్యుడిగా చెప్పడం జరుగుతుంది. సకల వేద వేదాంగాల జ్ఞానిగా చెప్పడం జరుగుతుంది. సకల దేవతలకంతా కూడా సర్వగ్రహదోష నివారణ జరిగే విధంగా శనీశ్వరుడు యొక్క దశ కానీ శనీశ్వరుడు యొక్క అంశం అంతా కూడా యోగరకంగా ఉంటుంది. సర్వ శుభగ్రహంగా చెప్పడం జరుగుతుంది. శనీశ్వరుడు యొక్క వీక్షణ అనేది ఏ రకంగా ఉంటుంది వివిధ రాశుల వాళ్ళకి, ప్రధానంగా బృహస్పతి యొక్క వీక్షణ అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం ఏ రాశి వాళ్ళకు ఉన్నాయి, అష్టమ శని కానీ అర్ధాష్టమ శని కానీ దోష నివారణార్థం ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం, హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, ఎటువంటి శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శుభ శుభాలు కలుగుతాయో తెలుసుకుందాం.
ప్రధానంగా చూసుకుంటే కాలభైరవ స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన కానీ, మేధా దక్షిణమూర్తి ఆరాధన కానీ, శివాభిషేకం కానీ చేసుకోవడం వల్ల బృహస్పతి అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ప్రధానంగా శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన చేసుకోవడం వల్ల అఖండమైన గురుకటాక్షం లభిస్తుంది. ఈ యొక్క బృహస్పతి అంతా కూడా పాండిత్యానికి మరియు వేదశాస్త్రానికి, ఈ యొక్క సంగీతానికి కానీ, కళాత్మకమైన జీవితానికి కానీ కారకుడు అవుతాడు. ప్రధానంగా సంతాన కారకుడు అవుతాడు. కావున వంశాభివృద్ధి కారణం అవుతాడు. అఖండమైన ఐశ్వర్య ప్రదాతగా చెప్పడం జరుగుతుంది. ధన ధాన్యాది సమృద్ధి కావాలన్నా, స్వగృహం కావాలన్నా, గృహయోగం కావాలన్నా, వివాహాది శుభకార్యాలు కావాలన్నా, వంశాభివృద్ధి కావాలన్నా బృహస్పతి అనుగ్రహం కావాలి. సంఘంలో కీర్తి ప్రతిష్టలు కావాలన్నా బృహస్పతి అనుగ్రహం కావాల్సి ఉంటుందన్నమాట. ఇటువంటి కారకత్వాలంతా కూడా ఈ గ్రహాలకు ఉంటాయి. విశేషంగా ఈ యొక్క గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా జూలై మాస ఫలితాల్లో మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. కుంభరాశి జాతకులకి జూలై మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు. ప్రధానంగా శనీశ్వర ప్రీతికరంగా జప హోమాది శాంతి కార్యక్రమాలు ఆచరించుకోవడం, నవగ్రహ శాంతి కార్యక్రమాలు ఆచరించుకోవడం శ్రేయదాయకంగా ఉంటుంది. పంచమస్త బృహస్పతి యోగం అంతా కూడా గురుకటాక్షం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఈ సంవత్సరంలో అంతా కూడా మంచి శుభాలు గణించడానికి ఆస్కారం ఉంది. గృహయోగం కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా జన్మజాతకంలో దోషాలు పరిహారాలంతా కూడా ఆచరించుకోవడం వల్ల సకల శుభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క రేవతి నక్షత్రం రోజు ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా శ్రీకృష్ణుడి ప్రీతికరంగా రోహిణీ నక్షత్రం రోజునంతా కూడా శ్రీకృష్ణుడికంతా కూడా కళ్యాణం చేయించడం వల్ల ప్రధానంగా రుక్మిణి కళ్యాణం అంటారు. ప్రధానంగా ఆచరించడం వల్ల సకల శుభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన విశేషంగా చేసుకుంటూ ఉంటారో తద్వారా మీరంతా కూడా సకల శుభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క సకల శుభాల కోసం ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన చేసుకోవడం మీకంతా కూడా మంచి ఫలితాలు వస్తుంటాయి. ఈ యొక్క బొబ్బర్లంతా కూడా బ్రాహ్మణత్వం దానం చేయాలి. శుక్రుడంతా కూడా కలత్రకారకుడు కావున మీకంతా కూడా సకల శుభాలు ఇచ్చే గ్రహం కావున శుక్రుడు అంతా కూడా ప్రీతికరంగా అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగాలంటే శుక్రుడు ప్రీతికరంగా జప హోమాది శాంతి కార్యక్రమాలు చేసుకోవడం, శుక్రుడికి, బృహస్పతికి, శనీశ్వరుడికి, రాహుకు కూడా జప హోమాది శాంతి కార్యక్రమాలు ఆచరించుకోవడం శ్రేయదాయకంగా ఉంటుంది. నవగ్రహాల్లో భాగంగా మీరంతా కూడా నవగ్రహాలకి అభిషేకం చేసుకోవడం వల్ల మంచి శుభాలు గణిస్తూ ఉంటారు. చెరుకు రసంతో పరమేశ్వరుడికి అభిషేకం చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది. మీకు ఏమైనా ఆర్థిక ఇబ్బందులు కానీ, ఈ యొక్క అకాల కష్టాలు, ప్రధానంగా ఈ యొక్క అప్పుల బాధలు కానీ విపరీతంగా ఉంటాయి కనుక అన్నాభిషేకాన్ని పరమేశ్వరుడికి చేయించుకోవడం వల్ల సకల శుభాలు గణిస్తూ ఉంటాయి. సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. దత్తాత్రేయాయ స్మరణ మాత్రేయం సంతుష్టాయ నమః నామని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నామాన్ని కూడా ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యప్రాప్తితోటి ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన విశేషంగా చేస్తూ ఉంటారో మీరంతా కూడా సకల శుభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. కావున అందరికీ కూడా విశేషంగా పరిష్కారం చెప్తున్నాం. మేము చేసే నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ, లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాలు కానీ పాల్గొనండి. దత్తాత్రేయ స్వామి వారు విశేషంగా జప హోమాది కార్యక్రమాలంతా కూడా ఆచరిస్తూ ఉంటాం. విశేషమైన ద్రవ్యాలతో హోమం చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తితోటి ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున అందరికీ విశేషమైన ఫలితాలు చెప్పడం జరుగుతుంది. ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా మేధా దక్షిణామూర్తి స్వామివారి దేవాలయంలో పసుపుతో అభిషేకం చేస్తూ ఉంటారో సకల శుభాలు గంధోదకంతో, సుగంధ ద్రవ్యాలతోటి అంతా కూడా అభిషేకం చేయడం, నారికెల జలతో అభిషేకం చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తితోటి సకల శుభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా మార్పులు జరగడానికి ఆస్కారం ఉన్నాయి. శ్రమతో కూడిన సంపాదన ఉంటుంది. అధికమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఆస్కారం ఉన్నాయి. అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. కావున విశేషమైన పుణ్యప్రాప్తితోటి నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమంలో పాల్గొండి సకల శుభాలు గణిస్తారు. శ్రీమాత్రే.